Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కంపల్సరీ అయితే కామెంట్ చేసేయండి. చూస్తూ చూస్తూనే మూడో వారం కూడా కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. దేని గురించి అనుకుంటున్నారా?
గా
యాక్చువల్లీ తమ్నైల్ చూస్తేనే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సప్త శనివారాల్లో మూడో వారం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.
ఈ
లాస్ట్ వీక్ పెట్టిన వీడియోకి అయితే కామెంట్స్ వస్తున్నాయి. యాక్చువల్ చాలా డౌట్స్ అడుగుతున్నారు. సో అవన్నీ వీడియోలో అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కువ ల్యాగ్ చేయను, షార్ట్ కట్లో అవగొట్టేయడానికి ట్రై చేస్తాను.
తను
Just five minutes to six minutes ఉంటుంది. సో వీడియో అయితే ఫుల్గా చూడండి. అయితే క్లీనింగ్ అవగొట్టేస్తానని చెప్పాను కదా, సో దానివల్ల నాకు మార్నింగే కొంచెం ఈజీ అవుతుంది.
చూడండి.
సో మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిన తర్వాత ప్రసాదాల ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. అది కూడా హౌస్ క్లీనింగ్ తర్వాతే బాగా చేశాను. అది అంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే నాకు మెయిన్గా వచ్చి కామెంట్ అదే అవుతుంది.
చేశాను.
ఎందుకంటే నేను ఫ్రెష్ అయ్యి రెడీ అయిన తర్వాత ముగ్గు పెడతాను.
సో దాను
దానివల్ల అందరూ ఒకే కామెంట్ పెడుతున్నారు, అంటే ఫ్రెష్ అయిన తర్వాత ఇల్లు ఊడవద్దు అని చెప్పి. సో అందుకని చెప్పి ముందుగా అది అయితే మెయిన్గా ఇంక్లూడ్ చేసి చెప్తున్నాను నేను అది. సో నేను ఫ్రెష్ అవ్వక ముందే హౌస్ అంతా క్లీన్ చేసిన తర్వాత బాత్ చేసి ప్రసాదాల ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత బయట ముగ్గు అన్నది వేస్తున్నాను. సో ప్రసాదాల్లో ఈవేళ ఏమేమి చేస్తున్నానంటే పులిహోర, గారెలు, పరవాన్నం చేస్తున్నాను. అండ్ చిమ్లీ ఉండలు కన్ఫర్మ్ పెట్టాలి అని చెప్పాను కాబట్టి అది ఆల్రెడీ చేసేసాను. చిమ్లీ ఉండలతో పాటు కామన్గా పెట్టేది చలిమిడి అండ్ వడపప్పు. సో అవైతే కన్ఫర్మ్ చేస్తున్నాను ప్రతి వీకును. అండ్ పానకం కూడా చేస్తున్నాను స్వామివారికి. సో నేనైతే లాస్ట్ వీడియోలో చెప్పినట్టు సింపుల్గా అయితే చేస్తున్నాను. నా ఓపిక తగ్గట్టు నేను చేయగలిగిన ప్రసాదాలన్నీ అయితే స్వామివారికి చేస్తున్నాను.
సరే
అయితే ప్రసాదాలు చాలా బాగా వచ్చినాయి. అండ్ నేను కొంచెం త్వరగా కూడా లేచి ప్రసాదాలు అయితే ప్రిపరేషన్ చేయడం వల్ల నాకు పూజ అన్నది త్వరగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత గుమ్మం పూజ అయితే చేస్తున్నాను.
అండ్ నాకు
మెయిన్గా వచ్చే ఇంకో కామెంట్ ఏంటంటే గడప పూజ అన్నది గుమ్మం లోపల నుంచే చేయాలి, బయట నుంచి చేయకూడదు అని చెప్పి.
తర్వాత
నేను కూడా కొన్ని వీడియోస్ అయితే చూశాను, చాలా మంది అయితే మెన్షన్ చేశారు గడప లోపల నుంచే పూజ అన్నది చేయాలి, అంటే పసుపు బొట్లని గడప లోపల నుంచే పెట్టాలి అని చెప్పి. ఈ వీక్ అయితే గడప లోపల నుంచే బొట్లు అన్నది పెట్టాను, వాళ్ళ సజెషన్ కూడా తీసుకొని.
నేను ఈ
బట్ నాకు మెయిన్గా ఒక పర్సన్ అయితే ముగ్గు కూడా లోపల నుంచే వేయాలి అంటున్నారు, కానీ అది ఎలా పాసిబిలిటీయో నాకైతే అర్థం కావట్లేదు. సో నేనైతే గడప పూజ లోపల నుంచే చేశాను, కానీ ముగ్గు అయితే బయటకు వచ్చే వేశాను. నాకు లోపల నుంచి అయితే అస్సలు వీలు పడలేదు. సో మీలో ఎవరికైనా అది తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా గడప పూజ అయిపోయిన తర్వాత దేవుని దగ్గర అయితే రెడీ చేసుకుంటున్నాను.
నేను
పూజలో వాడే సామానం అంతా ముందు రోజు నైటే వాష్ చేసి తుడిచేసి క్లీన్గా పెట్టుకుంటాను. సో నాకు నెక్స్ట్ డే ఈజీగా ఉంటుంది. సో బొట్లు పెట్టి రెడీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకుంటాను. సో దానివల్ల ఇంకా ఈజీ అవుతుంది అనమాట వ్రతం అన్నది. అంతేకాని వ్రతం అన్నది పెద్ద ప్రాసెస్ అనుకోవద్దు, మీకు నచ్చినట్టు చేయండి. భక్తితో చేస్తే అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉంటుంది. లేడీస్ అందరికీ కామన్గా వచ్చే డౌట్, నాకు కూడా కామెంట్ వచ్చింది, వ్రతం స్టార్ట్ చేశాక నెక్స్ట్ వీక్లో మనకు పీరియడ్స్ వస్తే ఎలా సిస్ అని చెప్పి. సో అదైతే కామన్ కదా లేడీస్ అందరికీ, ఏమీ ఉండదు, ఆ వారం స్కిప్ చేసి నెక్స్ట్ వారం కంటిన్యూ చేయడమే అనమాట. అంటే రెండో వారంలో మనకి రెండో వారం పూర్తయిన తర్వాత మూడో వారంలో పీరియడ్స్ అనేది వచ్చిందనుకో, సో మూడో వారం స్కిప్ చేసి నెక్స్ట్ వారం నుంచి మూడో వారం కింద కౌంట్ చేసుకుంటూ వెళ్ళాలి.
సో ఇంక ఇక్కడైతే స్వామివారిని రెడీ చేసుకుంటున్నాను. నా పూజ అంతా చూస్తున్నారు కాబట్టి నేను కూడా ఏదైనా మిస్టేక్స్ చేస్తే చెప్పండి, నేను కూడా పాజిటివ్గా తీసుకుని అవైతే మార్చుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ పిండి దీపాలు కూడా ఈసారి అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. నేను ఫస్ట్ వీక్ చేసిన దానికంటే ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయినాయి. సో ఎవరికైనా పిండి దీపాల వీడియో కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకో కామెంట్ ఏంటంటే ఏడు వారాల తర్వాత ఎనిమిదో వారం వడ్డీ వారం కూడా కంపల్సరీ చెయ్యాలా సిస్ అని పెట్టారు. సో అలా ఏమీ ఉండదు. నేనైతే ఒక గురువు గారి వీడియో అయితే చూశాను. ఏడు వారాలు సప్త శనివారాలు అంటే ఏడు వారాలు ఖచ్చితంగా చెయ్యాలి. ఎనిమిదో వారం అన్నది ఈ మధ్యనే కొంతమంది స్టార్ట్ చేశారు వడ్డీ వారం అని చెప్పి. సో అది మీ ఇష్టం, పూజే కాబట్టి ఒప్పుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఏడు వారాలతో ఆపేయవచ్చు అని చెప్పారు. సో నేనైతే ఎనిమిదో వారం కూడా చేద్దామని అనుకుంటున్నాను. సో ఎనిమిదో వారం చెయ్యాలా లేదా అన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. మీకు చేయగలను అంటే ఎనిమిదో వారం కూడా చేసుకోండి, లేదంటే ఏడు వారాలతో అయితే సరిపోతుంది అని చెప్పారు. సో నేనైతే ఎనిమిదో వారం కూడా చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలాగ బెంగళూరులోనే ఉంటున్నాను, నాకు కూడా ఈ ప్రాసెస్ నచ్చింది, అంటే వ్రతం చేసే విధానం అంతా బాగా నచ్చింది. సో నేను ఎనిమిదో వారం కూడా చేద్దామని అనుకుంటున్నాను. సో అది మీకు చేయగలిగితే కనుక మీరు కూడా ఖచ్చితంగా చెయ్యండి. సో నేను లాస్ట్ వీక్ చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. యాక్చువల్లీ మనం ఎప్పుడు చేసేటట్టే పూజ చేసిన తర్వాతే వ్రతం అన్నది స్టార్ట్ చేయండి. అంటే మనం చూసే వీడియోలో ఆల్రెడీ విఘ్నేశ్వరుని పూజ ఉంటుంది కదా అనుకుంటారు, బట్ మనం రెగ్యులర్గా ఎలా చేస్తామో అదే విధంగా పూజ చేసిన తర్వాత ఈ వ్రతం అనేది స్టార్ట్ చేస్తున్నాను నేనైతే. సో అలా చేయడమే మంచిదని కూడా నేను విన్నాను. సో నేను మెయిన్గా ఉన్న దీపాలు అయితే నేను వెలిగిస్తున్నాను, బట్ పిండి దీపాలు అయితే మా హస్బెండ్ చేత వెలిగించి ఈ పూజ అన్నది స్టార్ట్ చేస్తున్నాను. అండ్ నేను ఈ వ్రత విధానం అన్నది ఒక వీడియో చూసి అయితే చేస్తున్నామని చెప్పాను కదా, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని. సో ఆ వీడియో లింక్ అయితే అడుగుతున్నారు. నేను ఆ వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ అయితే మెన్షన్ చేశాను. అండ్ ఈ వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో వెళ్ళి ఆ వీడియో చూసి అయితే వ్రతం అన్నది స్టార్ట్ చేసుకోండి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వినాయకుని పూజ నుంచి అమ్మవారి కుంకుమ పూజ వరకు అంతా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది.
సో ఫైనల్గా అలా గురువుగారి వీడియో చూస్తూ వ్రతం అనేది కంప్లీట్ చేసేసాము. ఈసారి అయితే వ్రతం చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది మార్నింగే లేవడం వల్ల. సో సక్సెస్ఫుల్గా మూడో వారం కూడా కంప్లీట్ అయిపోయింది. మీలో ఎవరైనా ఈ వ్రతం స్టార్ట్ చేస్తుంటే కంపల్సరీ మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. అలాగే నా వ్రతంలో కూడా ఏదైనా మిస్టేక్స్ ఉంటే కంపల్సరీ అయితే మెన్షన్ చేయండి. నేనైతే అవి నెక్స్ట్ టైం నుంచి మార్చుకోవడానికి ట్రై చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe and support.